అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సృష్టికర్త అయిన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని కోమట్లగూడెం తరపున, కోమట్లగూడెం గ్రామస్తులందరి తరపున, మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 55వ అధ్యాయం నుండి అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. పరమ కృపాశీలుడు అయిన దేవుడు ఈ యొక్క గ్రంథాన్ని బోధించాడు, ఖురాన్ బోధించాడు. మనుషులందరినీ పుట్టించి మనుషులందరిపై ఎంతో దయ చూపించాడు. భూమి మీద మనకి జీవించే అవకాశం పుట్టించింది ఆయనే, పెద్ద చేసింది ఆయనే, జీవించే అవకాశం ఇచ్చింది ఆయనే. ఈ జీవితాన్ని సఫలం ఎలా చేసుకోవాలనేది ఒక దారి చూపించడానికి ఈ గ్రంథాన్ని ఆయన దయతో బోధించాడు. ఆయనే మానవుణ్ణి సృష్టించి అతనికి మాట్లాడటం నేర్పాడు. భూమండలం మీద 800 కోట్ల మంది జనాభా మాట్లాడుతున్నారంటే అది దైవం మాట్లాడే అనుగ్రహాన్ని, వరాన్ని మానవుడికి మాత్రమే ఇచ్చాడు. మాట ఇచ్చిన వాడిని ఆరాధించకుండా ఈ నోటితో వేరే వాళ్ళని దైవత్వం ఆపాదించి వేరే వాళ్ళని ఆరాధించడం అనేది ఆ దైవానికి కోపం తెప్పించే పని, ఇది శాపం పని, దైవ మార్గం మీద నుంచి దారి తప్పిపోయినటువంటి పని. కాబట్టి అది జ్ఞానం ఉన్న ప్రతి మనిషి నోరిచ్చిన వాడినే భగవంతుడిని ఒప్పుకోవాలి. ఆయన ఒక్కడే 800 కోట్ల మంది జనాభాకి మాట్లాడే అనుగ్రహాన్ని ఇచ్చాడు అని చెప్పి ఒప్పుకోవాలి. ఆయన అతనికి మాట్లాడటం నేర్పాడు, మానవుడికి మాట్లాడటం నేర్పాడు. సాయిబులకు కాదు, హిందువులకు కాదు, క్రైస్తవులకు కాదు, భూమండలం మీద ఉన్న ప్రతి మనిషికి మాట్లాడటం నేర్పింది. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత పెరిగి పెద్ద మాట్లాడాలి అని ఆ వరాన్ని ఇచ్చింది, అనుగ్రహాన్ని ఇచ్చింది దైవం. సూర్యుడు చంద్రుడు ఒక నియమానికి కట్టుబడి ఉన్నారు. నక్షత్రాలు వృక్షాలు అన్నీ సాష్టాంగపడుతూ ఉన్నాయి. ఆయన ఆకాశాన్ని పైకి లేపాడు, త్రాసుని నెలకొల్పాడు. కనుక మీరు సమతూకాన్ని భంగపరచకండి, న్యాయంగా ఖచ్చితంగా తూచండి, తూకంలో తక్కువ చేయకండి. ఇక్కడ అన్నీ నెలకొల్పి సమతూకాన్ని ఆయన బ్యాలెన్స్ చేశాడట. సూర్యుడికి భూమికి మధ్య దూరం ఎంత ఉండాలి, అర్థమవుతుందా? భూమి మీద ఎంత గాలి ఉండాలి, ఎంత వేడి ఉండాలి. ఎక్కువ వేడి ఉంటేనేమో ఒక్కపోసి, ఇంకా ఎక్కువ వేడి ఉంటే మొత్తం మాడి మసైపోతాము. తక్కువ వేడి ఉంటేనేమో మంచుగడ్డలా గట్టిపోద్ది. మరి ఇలాగ వేడి ఎంత ఉండాలి, వర్షం ఎంత ఉండాలి. ఎక్కువ వర్షం వస్తేనేమో వరదలు వచ్చి మొత్తం అన్ని పోతాయి. అసలు వర్షం లేకపోతే ఎడారైపోయి మొత్తం ఏముండదు. అట్లే ప్రతిదీ కూడా భూమి మీద బ్యాలెన్స్ చేశాడు ఆయన. సముద్రాలు మూడొంతులు నీళ్ళు ఉన్నాయి, ఒక వంతు భూమి ఉంది. భూమిని బ్యాలెన్స్ చేశాడు. భూమికి సూర్యుడికి మధ్య దూరం బ్యాలెన్స్ చేశాడు. సూర్యుడికి చంద్రుడికి మధ్య దూరం బ్యాలెన్స్ చేశాడు. అలాగే మనలో కూడా బ్యాలెన్స్ చేశాడు. మన హైట్ ఎంత ఉండాలి, కంటి చూపు ఎంత ఉండాలి, మాట వాయిస్ బేస్ ఎంత ఉండాలి, ఎంత శబ్దం వినాలి, తక్కువ వింటే వినపడదు, ఎక్కువ ఉంటే సౌండ్ ఎక్కువ అవుతుంది. అర్థమవుతుందా? అలాగే మెదడులో లోపల సైజ్ ఎంత ఉండాలి, అలాగే ఎంత మనకి బ్లడ్ సర్క్యులేషన్, బీపీ ఎంత ఉండాలి, పెరిగితే హై బీపీ, తగ్గితే లో బీపీ, వేడి ఎంత ఉండాలి, తగ్గితే లో ఫీవర్, పెరిగితే హై ఫీవర్. అలాగే షుగర్ ఉంది ప్రతి మనిషి ఒంట్లో. నీ కాళ్ళు ఎంత పొడుగు ఉండాలి, నీ చేతులు ఎంత పొడుగు ఉండాలి, నీ ఒంట్లో ఏ పార్ట్ ఎంత సైజు ఉండాలి అనేది నిర్ణయించి దాన్ని తయారు చేసిన వాడు పైవాడు. ఆయన ఒక్కడే భూమండలానికి దేవుడు. ఆయన నువ్వు ఏ పేరుతోనైనా పిలవచ్చు. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఆపాదిస్తాను అంటే క్షమించరాని నేరం అంటున్నాడు దైవం దృష్టిలో. పెళ్ళైన రోజు నుంచి భర్త గుండె, భార్య గుండెల నిండా భర్తే ఉండాలనేది ఆ విషయం అర్థమైంది. పుట్టినప్పటి నుంచి తండ్రి నా కొడుకు నన్నే తండ్రి అనాలని ఒప్పుకోవాలనే విషయం అర్థమైంది. ఏ జీవికి లేని అనుగ్రహాలని ఆ దైవం మానవుడికి మాత్రమే ఇస్తే మానవుడు దైవం విషయం వదిలేశాడు. ఎవరినైనా దేవుడు అనొచ్చు, ఎవరికైనా దైవత్వం ఆపాదించవచ్చు అనుకుంటున్నాడు. ఈ ఒక్క విషయం అర్థం కావటానికి యుగానికి యుగ పురుషులు వచ్చారు, యుగ పురుషులు వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, ఋషీశ్వరులు వచ్చారు, పండితులు వచ్చారు. ఆ పండితుల దగ్గరికి, ప్రవక్తల దగ్గరికి, యుగ పురుషుల దగ్గరికి దైవదూత విషయం అందజేసింది. సృష్టికి కర్త ఒక్కడే, మేము ఆయనకి ఒప్పుకుంటున్నాం, మీరు కూడా ఒప్పుకోండి, మేము ఆయనకు భయపడుతున్నాం, మీరు కూడా భయపడండి అని దైవదూతలు, సాక్షాత్తు దైవదూతలు ప్రవక్తలకి ఋషీశ్వరులకి ఈ విషయాలు అందజేసినాయి. ఈ విషయాలు గ్రంథాల్లో, అన్ని గ్రంథాల్లో, అది బైబిల్ కానీ, భగవద్గీత కానీ, ఖురాన్ కానీ, భగవంతుడు ఒకే ఒక్కడని స్పష్టంగా రాయబడింది. మానవుడికి ఇంత పెద్ద లోకం పరీక్షా జీవితం. మానవుడికి పుట్టిన కాడి నుంచి మరణం దాకా ఈ జీవితం మొత్తం బాలుడిగా, యవ్వనుడిగా, జ్ఞానవంతుడిగా, బలవంతుడిగా, తర్వాత వృద్ధుడిగా, ముసలివాడిగా మరణోడిలోకి చేరేలోపు మరి ఈ యొక్క మానవ జీవిత పరమార్థం ఏంటో తెలుసుకోవాలి. ఇదంతా బ్యాలెన్స్ చేశాడు. మీరు ఆ బ్యాలెన్స్ని భంగపరిస్తే మీరు దైవ మార్గం మీద నుంచి దారి తప్పిపోయినట్టు. ఆయన భూమిని సకల సృష్టి రాశులకే సృజించాడు. అందులో అన్ని రకాల రుచికరమైన పండ్లు ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. ఖర్జూరపు వృక్షాలు ఉన్నాయి, వాటి పండ్లు పొరల్లో చుట్టబడి ఉన్నాయి. మానవుడికి తినటానికి కూడా ఎలా ఇచ్చాడు? అరటి పండు ప్యాక్, గిఫ్ట్ ప్యాక్ ఎవరైనా డిజైన్ చేసింది. మరి దానిమ్మ పండ్లు గిఫ్ట్ ప్యాక్ అంత పొరల్లో చుట్టబడి ఉంటాయి.
అలాగే రకరకాల మొక్కజొన్న పొత్తులు, గిఫ్ట్ బ్యాగ్ మొత్తం ప్యాక్ చేశాడు ఆయన. మనం ఒక ఫ్రెండ్కి ఏదైనా ఒక వస్తువు కొంటే మంచిగా నైస్గా ప్యాక్ చేయండి అండి అని అంటావే, అలాంటి తినడానికి నీకు గిఫ్ట్ బ్యాగులు ఎన్నో ఇచ్చాడు ఆయన. తినేది ఒకటిది, మనం ఈ దైవత్వాన్ని వేరే వాళ్ళకి ఆపాదిస్తే మన తెలివి పనిచేయట్లేదు అన్నట్టు. ఇది భగవద్గీతలో కూడా ఉంటుంది. మన తెలివి పనిచేయట్లేదు, వాళ్ళ యొక్క మెదడు తుప్పు పట్టింది, వాళ్ళ హృదయం తుప్పు పట్టింది అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, రకరకాల ధాన్యాలు ఉన్నాయి, గిఫ్ట్ బ్యాగ్ ధాన్యం ఉంది, వరిపొట్టు తీసేస్తే బియ్యం, వరిపొట్టుతో సహా తినలేము. నువ్వు రోజు తినే తిండి మీద వరిపొట్టు ఉంది, బియ్యపు గింజ మీద ఉన్న వరిపొట్టుకి కూడా పైన వాడే యజమాని, ఇంకెవరు యజమాని లేరు. నువ్వు 3 సార్లు అన్నం తింటున్నావే, ఆ 3 సార్లు అన్నం తినే దాంట్లో మిల్లులో తీసుకుపోయి ఒడ్లు పోతావే, ఆ వరి పొట్టుకు కూడా ఎవరు యజమానులు కాదు. ఆ పైవాడే, ఆ సృష్టికర్త, ఈ భూమి ఆకాశాన్ని సృష్టించి కాలచక్రాన్ని అద్భుతంగా నడిపించే ఆ దైవమే నీ ప్రాణానికి, నువ్వు తినేదానికి, నువ్వు తాగేదానికి, నువ్వు పీల్చే గాలికి, నాకు ఈ సృష్టికి యజమాని. ఇది ఒప్పుకున్నవాడు జ్ఞాని, ఇది ఒప్పుకున్నవాడు అజ్ఞాని. ఇదే మానవ జీవిత పరమార్థం. రేపు మరణ ఒడిలోకి చేరాలి. మరణం అంటే ఏంటి? దైవం దగ్గర నిలబడటం. ఆయన అంటున్నాడు, కనుక మీరు మానవులారా, మీరు దైవం, మీ దైవం యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరిస్తారు? ఇవన్నీ దేవుడికి లేదంటారా? ద్రాక్ష పండ్లు, యాపిల్ పండ్లు, రోజు కందిపప్పు, పెసరపప్పు, పప్పు వండుకొని తింటున్నాం కదా. ఆ పప్పుకి డిజైన్ చేసిన వాడు, ఆ రుచి ఇచ్చిన వాడు, ఆ పైవాడు భూమండలం మీద ఎక్కడైనా సరే ఈ యొక్క ఆహార పదార్థాలన్నీ మానవులకి అనుగ్రహంగా ఇవ్వబడ్డాయి. ఆయన మానవుణ్ణి ఎండిన పెంకు బట్టి మురుగుడు మట్టితో సృష్టించాడు. జిన్నాతులను అగ్నిజ్వాలలతో పుట్టించాడు. కనుక మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తి సామర్థ్యాలని, ఏ ఏ విచిత్ర కార్యాలని మీరు తిరస్కరిస్తారు? మీ కళ్ళు ఎంత సైజు ఉండాలి చూసారా? కంటి చూపు ఎంత ఉండాలి, ఎక్కడ కళ్ళు ఉండాలి, కళ్ళు ఎక్కడుంటే బాగుంటుంది, ముక్కు ఎంత పొడుగు ఉండాలి, పొడుగు ఎక్కువ ఉంటే బాగుంటుందా, తక్కువ ఉంటే బాగుంటుందా, చెవులు ఎంత పొడుగు ఉండాలి, అర్థమవుతుందా? ఇవన్నీ కూడా అందంగా నక్కశక పర్యంతం తీర్చిదిద్దాడంట తల్లి గర్భంలోనే. ఆ ముక్కు ఎక్కువ పొడుగున్నా బాగోదు, లేకుంటే ఆ చెవులు ఎక్కువ పెద్దగున్నా బాగోదు, ఆ యొక్క కళ్ళు పెద్ద సైజున్నా బాగోదు. నీ ఫేస్కి నీ యొక్క అసలు ఎలా తయారు చేస్తే బాగుంటుందో అలా తయారు చేసిన వాడిని నువ్వు కాదంటున్నావు. నీకు మళ్ళీ ఇవన్నీ ఇచ్చి మాట్లాడటం నేర్పాడు. పుట్టి పెరిగి పెద్ద అయిన తర్వాత నీకు భార్యని ఇచ్చాడు. భార్యని భర్తకి, భర్తని భార్యకి బహుమానంగా ఇచ్చాడు. మళ్ళీ భార్య భర్తల బంధంలో మీరిద్దరే ఉండలేరని చెప్పి మీకు ప్రేమని మీరు పంచుకోవడానికి మీకు ముద్దులొలికేటటువంటి సంతానాన్ని, పసిపిల్లల్ని మీకు అనుగ్రహించేది కూడా ఆయన. భూమండలం మీద ఏ స్త్రీ అయినా గర్భం దాల్చింది అంటే దైవానుగ్రహంతోనే దాల్చుతుంది. దైవానుగ్రహం లేకుండా గర్భం దాల్చను లేదు, ప్రసవించను లేదు. దైవం ఇవన్నీ చెప్తున్నాడు. ఆయన దిక్కులన్నింటికీ యజమాని, అన్ని దిక్కులు చూస్తున్నాడు. 2 తూర్పులకి, 2 పడమరలకి, అన్నింటికీ యజమాని ఆయన.
ఆయనే ఈ యొక్క సమస్త సృష్టికి యజమాని. మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ ప్రతిభా విశేషాలను తిరస్కరిస్తారు? ఆయనే సముద్రాలని, ఇంకా అంటార్క్టిక్ సముద్రం ఉంటుంది, దాంట్లో పడవలు ఇటుపోతే అటుపోతే ఒక పొర ఉంటుంది, అయినా సరే ఆ పొర అడ్డు అనిపించదు మనకి. ఇటేపు నీళ్ళు తీయగా ఉంటాయి, ఇటేపు నీళ్ళు ఉప్పగా ఉంటాయి. రెండు సముద్రాన్ని అలా తయారు చేసిన వాడు ఆయనే, సప్త సముద్రాన్ని తయారు చేసిన వాడు ఆయనే. మీరు మీ దైవం యొక్క ఏ ఏ మహిమల్ని తిరస్కరిస్తారు? ఈ సముద్రాల్లో ముత్యాలు పగడాలు లభిస్తాయి. మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ ప్రజ్ఞాపాఠవాలని తిరస్కరిస్తారు? ఆయనే సముద్రంలో కొండలుగా నిలబడి ఉన్న ఎత్తైన ఓడలు కూడా ఆయనవే. కాబట్టి మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ అనుగ్రహాలని ఉపకారాలని తిరస్కరిస్తారు? ఈ భూమిపై ఎవ్వరూ శాశ్వతంగా లేరు. ఈ భూమిపై ఉన్న ప్రతిదీ కూడా నాశనం అయిపోయేదే. మీ కంటే ముందు ఎంతోమంది వచ్చిపోయారు. మీ తాత ముత్తాతలు, వాళ్ళ తాత ముత్తాతలు, రాజాది రాజులు, యోధాను యోధులు వచ్చిపోయారు. ఇక్కడి నుంచి తీసుకుపోయింది ఏం లేదు. నా బలము, నా యొక్క తెలివని మరవకుండా తెలివిచ్చిన వాడిని, బలం ఇచ్చిన వాడిని, భూలోకంలో ఇంత పెద్ద జీవితం ఇచ్చిన వాడిని ఒక్కడిగా ఒప్పుకొని ఆయన్ని ఆరాధిస్తే మానవ జీవిత సాఫల్యం. ఆయన్ని వదిలేసి ఇష్టానుసారం చేస్తే మానవ జీవితం విఫలం. ఇదే మానవ జీవిత పరమార్థం. ఆయన ఒక్కడే శాశ్వతమైన వాడు. ఆయన గాలి పిలవకపోతే పావుగంట బతకలేము, అయినా సరే దేవుడు అక్కడే నొప్పుకోము. ఆయన ఇచ్చిన నీళ్లు తాగకపోతే 2-3 రోజులు భూమి మీద బతకలేము, కానీ ఆయన నీళ్లు తాగుతూ ఆయన దేవుడు అని ఒక్కడిగా ఒప్పుకోము. ఆయన ఇచ్చిన అన్నం 2 రోజులు తినకపోతే నీరసించి ఏ పని చేయలేము. ఆ అన్నం ఇచ్చింది ఆయనే, ఆ అన్నం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసింది ఆయనే. ఆయన్ని ఒక్కడిగా 3 సార్లు ఆయన అన్నమే తింటాము, ఆయన ఇచ్చిందే తింటాము, మళ్ళీ ఆయన ఒక్కడిగా ఒప్పుకోము. వచ్చిన వాళ్ళు యుగ పురుషులు. భూమి మీదకి దేవుడు రాలేదు, యుగ పురుషులు వచ్చారు. మనం ఏం చేస్తున్నాం? ఈ యుగ పురుషులు అందరినీ దేవుడితో సమానంగా నిలబెట్టేస్తున్నాం. పుట్టించేవాడే దేవుడు, పుట్టినోడు దేవుడు కాదు. దేవుడు వాళ్ళని పుట్టించాడు మనుషులకి దేవుడు ఎవరో చెప్పడానికి. రెండవది, మరణాన్ని ఇచ్చేవాడే దేవుడు. మరణం పొందినవాడు, చనిపోయిన వాడు ఎప్పటికీ దేవుడు కాలేడు. ఆయన కూడా దేవుడు అక్కడైనా ఆరాధించాడు. ఎవరినైనా తీసుకోండి మీరు, ఇంతవరకు భూలోకంలో దేవుడిని ఎవరు చూడలేదు. చూసేవాటిని దేవుడు అంటే మీ అజ్ఞానం మరి ఏ రేంజ్లో ఉందో మీరే చెక్ చేసుకొని అంటున్నాను. ఎందుకంటే జ్ఞానం ఇచ్చినోనే కాదని, తెలివిచ్చినోనే కాదని, భార్యతో భర్త, భర్తతో భార్య సుఖ సంతోషాలతో సంసార బంధాన్ని ముందుకు సాగిస్తున్నారు. పిల్లల మీద ప్రేమ చూపిస్తున్నారు. మీకు ఆ ప్రేమ అనుగ్రహాలు పెట్టినవాడు ఆయనే. ఆయనంటే ప్రేమ ఉండాలి, ఆయన అంటే భయం ఉండాలి. ఆయన ఎంతో మనకి ఈ యొక్క జీవితాన్ని భూలోకంలో గౌరవం ఇచ్చాడనేటటువంటి ఆయన మీద గౌరవం మనకు ఉండాలి. అదే మానవుడు మన మానవ జీవిత సాఫల్యానికి దారి. మానవుడు అప్పుడే జ్ఞానిగా పరిగణించబడతాడు. చీకట్లో నుంచి వెలుతురులోకి రోజు తీసుకొస్తున్నాడు. ఇప్పటిదాకా చీకటి ఉంది, వెలుతురులోకి వచ్చేసాం. ఆ చీకటిని అజ్ఞానంతో పోల్చడం జరిగింది, వెలుతురుని జ్ఞానంతో పోల్చడం జరిగింది. రోజు చీకటిలో నుంచి వెలుతురులోకి వస్తున్నారు. దేవుడు ఎవరో తెలియని అజ్ఞానంలో నుంచి దేవుడు ఎవరో తెలుసుకునే వెలుతురులోకి రండి అని చెప్పి గ్రంథాలన్నీ పిలుపునిస్తున్నాయి. యుగ పురుషులు అందరూ పిలుపునిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే తెలుసుకొని దైవానికి దైవత్వాన్ని ఎవరికి పడితే వారికి ఆపాదించకుండా దైవానికే దైవత్వం ఉంది, మహాశక్తివంతుడైన మన ప్రాణం మన అన్నీ కూడా ఆయన గుప్పిట్లో ఉన్నాయని తెలుసుకొని మానవ జీవిత పరమార్థాన్ని పొందేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని దైవంతో దువా చేస్తూ మనందరం బాగుండాలి. భార్యాభర్తల మధ్య ప్రేమని, అనుగ్రహాన్ని, ఆప్యాయతని అనుగ్రహించమని, ఇంకా ఎక్కువగా అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. పిల్లలు ఎవరైతే మరి పెరిగి పెద్దవారై తల్లిదండ్రులని ప్రేమగా మంచిగా చూసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, తల్లిదండ్రుల పట్ల ఎప్పుడు కూడా తిరస్కార భావం లేకుండా, వ్యతిరేక భావం లేకుండా తల్లిదండ్రుల పట్ల ప్రేమతో వృద్ధులైనటువంటి చేతగాని తనంకి వచ్చినటువంటి తల్లిదండ్రులు మంచిగా చూసుకునే అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే ఎవరికైతే మరి ఉద్యోగం అవసరం ఉందో వారికి ఉద్యోగాలను అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అలాగే ఎవరికైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో ఇంకా పెళ్లి కావట్లేదని వారికి వివాహం అయ్యేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో నీ ప్రేమతో నీ దయతో ఇదంతా నువ్వు జరిపించేదే, మాపై దయచూపు, మమ్మల్ని కనికరించమని నీతో వేడుకుంటున్నాను. ఎవరైతే అప్పుల పాలై ఉన్నారో వారి అప్పులు తీరే మార్గాన్ని, ఉపాధి మార్గాన్ని తెరవమని నీతో దువా చేస్తున్నాను. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే మరి ఆరోగ్యం బాగలేక బాధతోని ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ఓ దైవమ్మ నీతో దువా చేస్తున్నాము, నీతో వేడుకుంటున్నాము. మా ప్రాణాలే కాదు, మా ఆరోగ్యమే కాదు, మా సంపదే కాదు, సృష్టి మొత్తం నీ చేతిలోనే ఉంది. కాబట్టి నిన్ను వేడుకొని ఎప్పుడు కూడా మేము నిష్ఫలం కాలేదు. కాబట్టి దీన్ని అనుగ్రహించమని, మా యొక్క దువాల్ని స్వీకరించి మమ్మల్ని మంచి మార్గాన్ని నడిపించమని, చెడుకి దూరంగా మంచికి దగ్గరగా ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. అందరి తరపున, కోమటిగూడెం గ్రామస్తుల తరపున, కోమటిగూడెం తరపున, అలాగే మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.